ఐదు సంవత్సరాల్లో సరే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి కేంద్రంలో అన్కండిషనల్గా చాలా బిల్స్కి సపోర్ట్ చేశారు. రేపు ఇన్ ఫ్యూచర్ మీరు ఇక్కడ అధికారంలో రావాలని కోరుకుంటున్నారు, అక్కడ కూడా ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని చెప్పి నమ్ముతున్నారు. కానీ అక్కడ ఎన్డీఏ ఇక్కడ టీడీపీ జనసేనతో కలిసి ఉంది. రేపు ఇదే సంబంధాలు మీరు గత ఐదు సంవత్సరాలు అయితే ఏదైతే సంబంధాలు మెయింటైన్ చేశారో కేంద్ర ప్రభుత్వంతో, అదే రకమైన తరహాలో సంబంధాలు మెయింటైన్ చేయగలిగే పరిస్థితి వాతావరణం ఉంటుందని అనుకుంటున్నారు.
సి బేసిక్లీ రజనీ, ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే అక్కడ ఢిల్లీలో ఎవరు అధికారంలోకి వస్తారో నాకైతే తెలియదు. దేవుడు ఎవరు నెత్తిన రాసింటే ఇక్కడైనా అక్కడైనా కూడా అదే జరుగుతుంది. ఓకే, హైపోథెటిక్గా మీరు చెప్తా ఉన్నారు కాబట్టి, అంటా ఉన్నారు కాబట్టి అక్కడ మోడీ గారే వస్తారేమో నాకు తెలియదు అనుకుందాం. కానీ అక్కడ ఆయన ప్రధానమంత్రి, నేను ఇక్కడ ముఖ్యమంత్రి. రాష్ట్రానికి సంబంధించిన విషయాల మీద ముఖ్యమంత్రి రిప్రజెంట్ చేయాల్సింది ముఖ్యమంత్రి రిప్రజెంట్ చేస్తాడు. ప్రధానమంత్రిని కలవాల్సిన సందర్భంలో కలవాల్సిన అంశాల మీద ఖచ్చితంగా కలుస్తాం, చెప్పాల్సిన విషయాలు చెప్తాం. కేంద్రం నుంచి రాబట్టిన కాడికి, తేగలిగిన కాడికి రాష్ట్రానికి రావాల్సిన డబ్బులు, రావాల్సిన వనరులు తేగలిగిన కాడికి తెచ్చే ప్రయత్నం ప్రతిదీ కూడా చేస్తాం. అండ్ యాజ్ ఫార్ యాజ్ మద్దతు ఇచ్చే కార్యక్రమం ఏదైతే మీరు చెప్తా ఉన్నారో, వేరియస్ బిల్స్కి సంబంధించి మద్దతు ఇచ్చే కార్యక్రమం మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అక్కడ నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నాను, ఈ రోజుకి కూడా బీజేపీ ప్రవేశపెట్టిన అన్ని బిల్లకు మేము మద్దతు ఇవ్వలేదు.
కానీ
మేము డిస్క్రిషన్ వాడతాం, పలాని బిల్లుకు సపోర్ట్ ఇవ్వాలన్నా పలాని బిల్లుకు సపోర్ట్ ఇవ్వ ఇవ్వకూడదా అని. సపోర్ట్ ఇవ్వకూడని బిల్స్కు మేము సపోర్ట్ ఇవ్వము. సపోర్ట్ ఈ దగ్గ బిల్లు ఉంటే తప్పకుండా ఇస్తాం. దాని గురించి బీజేపీనా ఇంకొకరా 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 అని చెప్పి ఆలోచన చేయాల్సిన పని లేదు, దాని గురించి ఇంత మాట్లాడాల్సిన పని కూడా లేదు.
రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్లో మీరు అడ్రస్ చేసి ఒక మాట అన్నారు, ఢిల్లీలో కంఫర్టబుల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం అనుకున్న అన్నీ అడగలేము, మన బార్గెనింగ్ కెపాసిటీ అంత లేకుండా పోయింది అని అన్నారు. అదే మన నెంబర్ మీద కనుక ఆధారపడి ఉంటే చాలా చేసుకోవచ్చు. పర్ సపోజ్ హైపోథెటికల్గానే థింక్ చేద్దాం, రేపు రెండు వేల ఇరవై నాలుగులో అటువంటి అవసరం ఎవరికైనా వచ్చినా మీ స్టాండ్ ఎట్లా ఉంటుంది? ఎన్డీఏకి వస్తే స్టాండ్ ఎట్లా ఉంటుంది? ఇండియా కూటమి వస్తే స్టాండ్ ఎట్లా ఉంటుంది వైఎస్ఆర్సీపీ నుంచి?
ఇవన్నీ బేసిక్లీ హైపోథెటిక్ సిచ్యువేషన్ రజనీ. బేసిక్లీ మనం అంతా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు ఖచ్చితంగా మనం తెచ్చుకొని మన చేతుల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి మన బలం ఈ స్థాయిలో మన బలం ఉంటే అక్కడ ఢిల్లీలో ఎవరన్నా రాని, ఏ పరిస్థితి అయినా ఉండని, మనం మన రాష్ట్ర ప్రయోజనాలు మనకు ముఖ్యం. మన రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మనం బార్గెయిన్ చేసే కెపాసిటీ మనది పెరుగుతుంది. ఎప్పుడైతే మనం బార్గెయిన్ చేసే కెపాసిటీలో మనం ఉంటామో అప్పుడు మనం బార్గెయిన్ చేసే పరిస్థితులు మెరుగవుతాయి. బార్గెయిన్ చేసే కెపాసిటీ మనకు లేనప్పుడు మనం బార్గెయిన్ ఎలా చేయగలుగుతాం? సో బార్గెయిన్ చేసే కెపాసిటీ మనకు రావాలి, బార్గెయిన్ చేసే పరిస్థితులు అక్కడ రావాలి, రెండు జరగాలి.
Do you think still ఇంకా ప్రత్యేక హోదా అనేది ఆంధ్ర రాష్ట్రానికి అవసరమా? అది ఇంకా ఒక ఎజెండా కింద ఉందా? వైసీపీ దాన్ని కన్సిడర్ చేస్తూ ఉందా ఇంకా?
ఖచ్చితంగా కన్సిడర్ చేస్తుంది, ఖచ్చితంగా ఉంది ఎజెండా కింద, ఎందుకు ఉండదు రండి. See ultimately at the end of the day ప్రత్యేక హోదాను ఎవరు అమ్మేశారు? ప్రత్యేక హోదా ఫస్ట్ బ్రహ్మాండం అన్న అనే అన్న వీళ్ళ నోట్లో నుంచి, అన్న చంద్రబాబు నోట్లో నుంచి, తర్వాత ఏమన్నాడు, ప్రత్యేక హోదా ఏమన్నా సంజీవినియా అని ప్రత్యేక హోదాను అమ్మేసింది ఎవరు? ఈ Chandrababu. The so called special package అని. ఆ so called special package always remain so called. In reality అది so called special package in reality did not become a package. So రాష్ట్రం అన్ని రకాలుగా నష్టపోయింది చంద్రబాబు నాయుడు గారి వల్ల. ప్రత్యేక హోదా అన్నది డెఫినెట్లీ దానివల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి. ఎస్పెషలీ పారిశ్రామికంగా మనం ఎదిగేందుకు దానివల్ల జరిగే కొన్ని మేళ్ళు అయితే డెఫినెట్లీ ఉంటాయి. మనకు పార్లమెంటులో ఒక హక్కుగా మనకు అది ప్రామిస్ చేసినారు. అయితే అన్ఫార్చునేట్గా ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా మనకు అన్యాయం చేసింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విడగొట్టడం ఒక అన్యాయం చేస్తే, కాంగ్రెస్ పార్టీ ఈ ప్రత్యేక హోదాను చట్టంలోకి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లోకి చేర్చకపోవడం కాంగ్రెస్ పార్టీ చేసిన అతిపెద్ద అన్యాయం. కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదాను గన యాక్ట్లో, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో కనుక చేర్చి ఉంటే మనం కోర్టుకైనా పోయి ఉండొచ్చు. ఆ పరిస్థితి కాంగ్రెస్ పార్టీ చె మనకు కల్పించలేదు. సో కాంగ్రెస్ పార్టీ కూడా మనకు అన్యాయం చేసింది అక్కడ. బట్ పార్లమెంట్లో అయితే ఆ డిబేట్లో అయితే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తామని in the well of the house చెప్పడం జరిగింది.
నెక్స్ట్ అది ఉంటుందా, మీ ఎజెండాలో ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఓకే. సో ఒకటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి లేదా అదేవిధంగా రాజకీయాలు క్లోజ్గా చూసేవాళ్ళు చాలామంది తెలుసుకోవాలనుకుంటుంది ఏంటంటే, మీకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మధ్య ఉన్న ఈక్వేషన్ ఏంటి? Both have very good relationship equation అని అంటున్నారు, కానీ పొత్తులు చూస్తేనేమో తెలుగుదేశంతో పెట్టుకొని ఉన్నారు. ఇది ఇది ఎవరికి అర్థం కావట్లేదు.
మీరు మోడీ గారిని అడిగితే బెటర్ కదా, లేకపోతే చంద్రబాబు నాయుడిని అడిగితే బెటర్. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు పొత్తులు పెట్టుకుని, వాళ్ళు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు, వాళ్ళు ఎందుకు పొత్తు పెట్టుకోలేదని నేను సమాధానం చెప్పాలనంటే అది నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం అంటే అది కరెక్ట్ కాదు కదా.
కానీ అసలు మీకు మోడీకి ఉన్న ఈక్వేషన్ ఏంటి?
నేను ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి, ఆయన ప్రధానమంత్రి దేశానికి, అంతకన్నా ఇంకేముంటుంది రజనీ ఉండే రిలేషన్షిప్ అనేది ఏమి
అంతేనా? మోర్ దాన్ that ఏం లేదా? You both have very good equation as a personal equation కూడా ఉంది అని చెప్పి బయట ప్రచారం.
మనిషి మని మనిషి మనిషిని బట్టి ఉంటుంది రజనీ. ఇప్పుడు రజనీకి జగన్ నచ్చుతాడా చంద్రబాబు నచ్చుతాడా అని అంటే అది రజనీ వ్యక్తిగతంగా రజనీ జగన్తో ఎలా ఉన్నాడు, జగన్ జగన్లో ఏం చూస్తాడు, జగన్లో ఏం చూసినాడు, చంద్రబాబులో ఏం చూశాడు, ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఏం చూశాడు అనేది దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక మనిషిని ఇంకో మనిషిని ఇష్టపడము ఇష్టపడకపోవడం అన్న దాన్ని బట్టి.
పొలిటికల్గా you don't have any, అంటే మీకు పొలిటికల్గా విభేదాలు ఉన్నాయి, ఆ పార్టీకి మీ పార్టీకి మధ్య ఎటువంటి సారూప్యత లేదు.
సిద్ధాంతపరంగా మాకు బీజేపీకి ఆటోమేటిక్లీ సిద్ధాంతపరమైన విభేదాలు ఎట్లాగూ ఉంటాయి. అందుకనే మేము ఇండిపెండెంట్గా, మేము ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా మేము కంటెస్ట్ చేస్తున్నాం. అక్కడ వాళ్ళు సిద్ధాంతపరంగా వాళ్ళు ఒకటిగా ఉన్నారా లేదా కూడా వాళ్ళ క్లారిటీ లేదు. అక్కడ ఆపర్చుని ఆపర్చునిజం అన్నది వాళ్ళని వాళ్ళు నడిపిస్తూ ఉంది, డెస్పిరేషన్ అన్నది వాళ్ళు నడిపిస్తూ ఉంది. అంటే జగన్ను ఒక్కరిని ఎదుర్కోలేం అన్న డెస్పిరేషను, మోడీ లేకపోతే మేము ఇబ్బంది అన్న ఆపర్చునిజం ఆ పొత్తును డిఫైన్ చేస్తుంది. అంతేగాని అక్కడ సిద్ధాంతపరంగా అన్న కనీసం వాళ్ళు ఒకటేనా అని అంటే అది కూడా తెలీదు. ఒక్కొక్కసారి చంద్రబాబు నాయుడు ఒక్కొక్క మాదిరిగా ఒక్కొక్క మాట మాట్లాడతాడు. ఎందుకనంటే కమిట్మెంట్, ప్రజలకు కమిట్మెంటు లేదు, ఒక మాటకు కమిట్మెంటు లేదు చంద్రబాబు నాయుడు గారితో.